సూర్యుడి తొలి కిరణం ఈ ఆలయ గోపురాన్ని తాకడం మొదలై పాలవెలుగుల సుడిగాలిలాగా విరబిస్తుంటాయి. ఆ గోపురంపై చెక్కిన ప్రతి శిల్పరూపం, ప్రతి రేఖ, ప్రతి కళాశిల్పం సూర్యకిరణాలతో బంగారు దగదగలాడుతూ కాలాన్ని నిలిచిన కథ చెబుతుంది. గజస్తంభము ముందు నిలబడి చూసినప్పుడు ఆ శిల్పం యొక్క ఘనత మనస్సు మైమరిపిస్తుంది. ఇది కేవలం శిల కాదు, భక్తుల అచంచలమైన విశ్వాసానికి మూలస్తంభంలా కనిపిస్తుంది. గర్భగుడి వైపు నడిచే ప్రతి అడుగు భక్తి పథంలో పెట్టిన అడుగుల్లోనూ అనిపిస్తుంది. శివలింగం ముందు చేరేసరికి భూమి మొత్తం పవిత్రతతో నిండినట్లు అనిపిస్తుంది. వేల ఏళ్లుగా భక్తుల ప్రార్థనలు ఈ గోడల్లోని ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ప్రాతకాల పూజలు మొదలైనప్పుడు దృశ్య అది మాటల్లో చెప్పలేనంత అద్భుతం. ఘంటానాదాల ధూపధూప సువాసనల పూజారి చేసే అభిషేకం సాయంత్రపు గాలి వలె గంభీరంగా వినిపిస్తుంది. శివుని సన్నిధిలోని పూజలు చేస్తున్న భక్తులు అవసరాలు, బాధలు, కోరికలు అన్నీ మరిచిపోయి ఒకే మాట అంటారు, ఓం నమః శివాయ అని శబ్దం అనుభూతి ఇక్కడే పొందగలిగే దివ్యత్వం. సహజ సౌందర్యంతో అలరించే ఈ శివాలయం ప్రకృతితో పంచభూతాల నడుమ పవిత్రతకు చిహ్నంగా నిలుస్తుంది. ఇక్కడ ఉదయించే సూర్యుడు ఇక్కడ మేల్కొన్నట్లు కనిపిస్తాడు. ఇది కేవలం ఆలయం కాదు, చరిత్రకు సాక్ష్యం, భక్తికి చిరునామా, నిత్యం శివతత్వాన్ని అనుసరించే స్థలం.
పురాతన కాలంలో సప్తనదుల పవిత్రతో వెలిసిన శ్రీ ఉమా సమేత రూపాల సంగమేశ్వరస్వామి ఆలయం చాళుక్యుల శిల్పకళతో నిర్మితమైన అతి ప్రాచీనమైన దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం కొత్తగా నిర్మించబడినది కాదు, పురాతన కాలంలో రూపాల సంగమేశ్వరస్వామి ఆలయమని పిలువబడిన మహాక్షేత్రం.
ఈ దేవాలయం వాస్తవంగా సప్తనది సంగమము అంటే ఏడు పవిత్ర నదుల కలయిక చోటు వద్దే నిర్మించబడింది. ఇటువంటి సంగమ ఆలయాలు చాళుక్య రాజులు, తరువాతి విజయనగర రాజులు నిర్మించినవి. ఈ ఆలయం కూడా వారిచే నిర్మించబడిన అత్యంత ప్రాముఖ్యమైన దేవాలయాల్లో ఒకటి. ఆ కాలంలో సంగమేశ్వర గ్రామంలో అనేక దేవాలయాలు కలిగిన ఈ సముదాయాలు తరువాతి కాలంలో శ్రీశైల ప్రాజెక్టు నిర్మాణంలో నీటి మునుగకు గురయ్యే ప్రమాదంలో పడగా, వాటిని కాపాడటం రాష్ట్ర పురావస్తు శాఖ ధర్మమై నిలిచింది. ఆ సమయంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ అంజయ్య గారి సమక్షంలో ఈ దేవాలయములను ఇతర సురక్షిత ప్రాంతాలకు మార్చి పునర్నిర్మించారు. ఈ రూపాల సంగమేశ్వర దేవాలయాన్ని కూడా నీట మునిగిన నుండి రక్షించేందుకు దిన్నదేవరపాడు జగన్నాథ గట్టు వద్దకు తరలించి భూమి పూజ చేసి శిలాఫలకమును ప్రతిష్ఠించారు. సప్తనది సంగమంలో కలిసే ఏడు నదులు కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలపరాహని, భీమరథి, భవనాశిని. ఈ ఏడు నదుల కలయికే ఈ క్షేత్రానికి మహోన్నత దైవశక్తిని ప్రసాదించింది. ప్రతి రాజవంశం ఈ ప్రాంతాన్ని పవిత్రంగా భావించే దేవాలయాలు నిర్మించటం వల్ల రూపాల సంగమేశ్వర క్షేత్రం ఎంతో పుణ్యప్రసిద్ధమైందని పుణ్యప్రదమైందని. కృష్ణానది మహారాష్ట్రలోని మహాబలేశ్వర సమీపంలో సహ్యాద్రి పర్వతాలలో పదమూడు వందల ముప్పై ఆరు మీటర్ల ఎత్తులో పుట్టి పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణించి బంగాళాఖాతంలో చేరుతుంది. కృష్ణానది మార్గంలో అనేక సంగమాలు ఉండగా అత్యంత ప్రాధాన్యం సంపాదించాయి. శ్రీశైల ప్రాజెక్టు కట్టడంతో మొత్తం నూట ఇరవై గ్రామాలు, పదకొండు ఆలయ సముదాయాలు నీటి మునుగకు గురి అయ్యాయి. వీటి మొదటి కూడలి సంగమేశ్వర ఆలయం. ఆరవ ఏడవ శతాబ్దాలకు చెందిన ఈ దేవాలయాన్ని పురావస్తు శాఖ ఆలంపూర్కు తరలించి పునర్నిర్మించింది. రెండవది నివృత్తి సంగమేశ్వరంలో రాతి తేరు ఆకారంలో ఉన్న ఆలయం.
ఇదే రూపం కలిగిన దేవాలయం దిన్నదేవరపాడు జగన్నాథం గట్టుపై పునర్నిర్మించబడిన ఈ శ్రీ ఉమసమేత రూపాల సంగమేశ్వర స్వామి దేవాలయం. సంగమేశ్వర ఆలయాన్ని పోలిన దీని గోడలపై చెక్కబడిన ఎనిమిదవ శతాబ్దపు తెలుగు శాసనాలు దీని ప్రాచీనతను చాటి చెబుతున్నాయి. ఈ పదకొండు ఆలయాలన్నిటి చరిత్ర తెలుసుకోవడం ద్వారా మన దిన్నదేవరపాడు జగన్నాథం గట్టుపై పునర్నిర్మించబడిన రాతి తేరు ఆకార గోపురంతో కూడిన శ్రీ ఉమా సమేత రూపాల సంగమేశ్వర స్వామి గుడి ప్రాముఖ్యత ఎంత గొప్పదో గ్రహించవచ్చు. ఈ గుడి నిర్మాణానికి పురాతన చరిత్ర కారణం సప్త నది సంగమ ప్రాముఖ్యత, చాళుక్య విజయనగర శిల్పకళా ప్రభావం అని కారణాలు. అలాగే కర్నూలు బిర్లా మందిరంలో సూర్యనారాయణ స్వామికి, పగిడాల గ్రామంలో భీమలింగానికి, ఉత్తరాది మఠానికి స్తంభమంటపాలు, నరసింహస్వామి విగ్రహాలు తరలించబడినవి. కొన్ని అరుదైన మూర్తులు సరస్వతి, మృత్యుంజయ, షణ్ముఖ స్వాములు ప్రస్తుతం దొరకలేదు. సప్తనది సంగమం వద్ద కపిలేశ్వరాలయం, కామాక్షమ్మ, వీరభద్రుడు, కుక్కల స్వామి, నాగిరెడ్డి అవధూతులు వంటి ఆరాధన ప్రదేశాలు ఉన్నట్టు పురాణాల్లో ఉన్నది. గంగాదేవి పాప విమోచనం కోసం కాకి రూపంలో వచ్చి ఇక్కడ స్నానం చేసిందన్న పురాణ కథ కారణంగా ఈ ప్రదేశానికి నివృత్తి సంగమేశ్వరము అని పేరు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ మొత్తం పూర్వ వృత్తాంతాన్ని తెలుసుకోవడం ద్వారా మన జగన్నాథం గట్టుపై వెలిసిన ఈ స్వామివారి ఆలయం ఎంత గొప్పదో తెలుస్తుంది. ఇది రాతి తేరు ఆకారంలో నిర్మించబడిన దేవాలయం. ఇక్కడ స్వామి దర్శనం చేసి కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. గుడి లోపలి పైకప్పు శిల్పాలను చూడకుండా వెళ్ళిపోతే శిల్పాలు గొప్పతనం అర్థం కానే కాదు. దేవాలయపు బయటికి కిటికీల్లో చెక్కిన నటరాజ శిల్పాలు, రథాలు, గుర్రాలు, శివపార్వతుల రూపాలు ఇవన్నీ ఆ కాలంలో పుస్తకాలు లేకపోవడంతో శిల్పి రాతిలోనే మొత్తం కథను చెక్కినట్టు కనిపిస్తాయి. అందుకే ఇది జగన్నాథ కొండ, జగన్నాథ గట్టు అని రెవెన్యూ రికార్డులో కూడా ఉన్న పేరు ప్రకారం పిలువబడుతుంది. ఎన్నో సంవత్సరాలుగా జగన్నాథుడు స్వయంభుగా వెలిసి తిరునాలు జరుపుకుంటున్నందున ఈ కొండకు ఆ పేరు వచ్చింది. అదే కొండపై ఇప్పుడు శ్రీ ఉమా సమేత రూపాల సంగమేశ్వర స్వామి ప్రతిష్ఠించబడ్డారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.